Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. Kurukshetra video continuation video అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్యూ పాయింట్కి అయితే ఇక్కడ బద్రీనారాయణ దర్శనం ఉంది. సో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అట. ఇక్కడ వీళ్ళు చూపించే మెయిన్ పాయింట్స్లో ఇది కూడా ఒక పాయింట్ అని చెప్పి ఇక్కడ చూపించడానికి తీసుకొచ్చారు. సో ఇదైతే ఎంట్రన్స్ వ్యూ అనమాట. చుట్టూ గ్రీనరీ చాలా బాగుంది అండ్ చాలా స్పేషియస్గా ఉంది ఇదైతే.
మల్లికార్జునుడు, సోమేశ్వరుడు, నెక్స్ట్ అలా పన్నెండు వస్తాయి.
జ్యోతిర్లింగాలా? ఓం సాయి.
ఓంకారేశ్వరుడు, రామేశ్వరుడు,
వావ్,
భీమాశంకర్, కేదార్నాథ్,
బాగా పెట్టారే.
కేదార్నాథ్ బాగా.
విశ్వామిత్ర జ్యోతి, అఖండ జ్యోతి. jyothirlingalu చూడడానికి మనం ఒక్కొక్క జ్యోతిర్లింగం ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది. కానీ ఈ ప్లేస్ దగ్గర ఏంటంటే jyothirlingalu అన్నీ కూడా ఒకే చోట ఉన్నాయి. దాంతోపాటు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఎంతమంది ఉన్నారో అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడైతే ప్రతిష్ఠించారనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. నేను చెప్పాను కదా నేను ఆల్రెడీ చాలా స్పేషియస్గా ఉంది అని. అండ్ ఈ టెంపుల్ కూడా చాలా పెద్దదండి. ఇక్కడ విశ్వామిత్ర, వాల్మీకి వాళ్ళవి కూడా విగ్రహాలు అవి పెట్టారు. తర్వాత పూరి జగన్నాథునివి, తర్వాత నవగ్రహాలు కూడా సెపరేట్గా పెట్టారు. చూడండి ఎంత బాగా పెట్టారో ఇది. జనరల్గా నవగ్రహాలు అంటే నార్మల్గా వాళ్ళు చిన్న చిన్న విగ్రహాలు పెట్టి పూజ చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే స్పెషల్లీ నవగ్రహాలకి పూజ కూడా ఇక్కడ చేస్తారట. సో ఇక్కడ పూరి జగన్నాథ్ అది అన్ని దేవుళ్ళు పెట్టారు. సో ప్రతి ఫెస్టివల్ కూడా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు అని చెప్పారు. అండ్ ప్రతిరోజు కూడా ఇక్కడ పారాయణం అది చేస్తారట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, పాట అంటారు వీళ్ళు పారాయణాన్ని. ఇక్కడ భగవద్గీత పారాయణంతో పాటు మిగిలిన అన్ని దేవుళ్ళ పూజ పాట అంటారు, అది కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. సో మేము వెళ్ళింది ఏంటంటే హారతి టైంకి వెళ్ళాము.
సో ఇంకొంచెం సేపట్లో హారతి.
అది స్టార్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడ ఏర్పాట్లు అన్నీ చేసుకుంటున్నారు. మాకైతే లేట్ అవుతుంది అని చెప్పి మేమైతే అన్ని దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము.
క్షేత్రపాల్ మండల్. ఇవి ఏంటి ప్రవీణ్?
నవగ్రహ మండలం.
ఓహో, పూజలు అవేం చేయడానికి. అందరూ బాగుండాలి.
ఆ,
ఈయనెవరు స్వామి? ప్రవీణ్, ఈయన స్వామి ఎవరు?
విశ్వామిత్రుడు.
స్ఫటిక శివలింగం.
సో ఇంకా అక్కడ అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకుని మేమైతే కిందకి దిగిపోయాము. ఇక్కడ కిందకి దిగుతున్నప్పుడైతే ఈ మెట్లకి రెండు వైపులా కూడా అది చాలా బాగా పెట్టారు. ఒక వాటర్ ఫౌంటైన్లో పెట్టి నంది, శివుడు ఇవన్నీ పెట్టారనమాట. నార్మల్గా అయితే అక్కడ వాటర్ అనేది వచ్చి ఫౌంటైన్లో వస్తుంది, అంటే ట్వంటీ ఫోర్ అక్కడ శివుడికి అభిషేకం అవుతున్నట్టుగా అది చాలా బాగుంటుందంట. కానీ అక్కడ వాటర్ది ఆన్ చేసి ఉంచలేదు, అది నైట్ టైం ఉంటుంది అని చెప్పి. సో మీలో ఎవరైనా సరే kurukshethra విజిట్ చేస్తే కనుక ఇది మిస్ అవ్వద్దు అసలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ Suji vlogs Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.